Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నానండి. నేనైతే టూ మెంబర్స్కి సరిపడా కర్రీ చేస్తున్నాను. క్వాంటిటీ అని ఏం లేదండి, మనం తీసుకునే వెజిటేబుల్స్కి సరిపడా అన్నీ తీసుకుంటాను నేను. అలాగే ఒక గుప్పెడు పల్లీలు తీసుకుని దూరగా వేయించుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసి చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక రెండు లవంగాలు, ఇలాచి, గసగసాలు, ఎండు కొబ్బరి కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టేసి చల్లారాక పేస్ట్ చేసుకోవాలండి. మళ్ళీ అదే అదే కళాయిలో ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, చింతపండు పులుసు పోస్తాం కాబట్టి అందులో కొన్ని మెంతులు కూడా వేయాలండి. చింతపండు పులుసుతో చేసే ఏ కర్రీకైనా మెంతులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేయాలి. అవి వేగాక ఆనియన్స్ వేసి మగ్గించుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల తొందరగా అవి మగ్గుతాయి. ఆనియన్స్ మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అవి పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. కారం కొంచెమే యాడ్ చేసుకున్నాను నేనైతే. మేము అందులో ఆల్రెడీ మనం మసాలా దినుసులు వేసాం కాబట్టి కొంచెం కారం యాడ్ చేశాను. ముందుగా మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది అందులో యాడ్ చేయాలండి. అది కొంచెం వేగాక అందులో ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం పేస్ట్ దగ్గరకు అయ్యాక అందులో చింతపండు పులుసు పోసుకోవాలండి. చింతపండు పులుసు పోసి అది కొంచెం మరిగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అందులో యాడ్ చేయాలండి. ప్రజెంట్ నా దగ్గర అయితే ఈ వంకాయలు మాత్రమే ఉన్నాయి, అందుకే వీటితో చేస్తున్నాను. మూత పెట్టేసి అవి మగ్గాక కొంచెం బెల్లం కూడా యాడ్ చేశానండి నేను. బెల్లం యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అందులో ఒక రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అన్నీ మగ్గేంత వరకు ఉంచుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి. గుత్తి వంకాయ కర్రీ, మసాలా గుత్తి వంకాయ కర్రీ.